బద్వేల్ వ్యవసాయ డివిజన్ పరిధిలోని గోపవరం మండలం కాల్వపల్లి గ్రామంలో GAP పొలం బడి నిర్వహించడం జరిగింది. ఈ ఖరీఫ్ సీజన్లో ప్రతి బుధవారం రోజు పద్నాలుగు వారాల పాటు విత్తనము మొదలు కోత వరకు ఉదయం ఎనిమిది గంటల నుండి మూడు గంటల పాటు నిర్వహిస్తారు. రికార్డ్స్ నిర్వహణ పక్కాగా ఉండాలని సూచించారు. పంట పర్యావరణ విశ్లేషణ నిర్వహిస్తారు. మిత్ర శత్రు పురుగుల గుర్తింపు ప్రయోగాలు చేస్తుంటారు. పురుగుల మందు దుష్పరిణామాలు చార్ట్పై గీసి వివరించడం జరిగింది. రైతుల అవగాహన స్థాయి తెలుసుకునే నిమిత్తము బ్యాలెట్ బాక్స్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. నారు కొనలు తుంచి నాటడం, కాలిబాటలు, సూడోమోనాస్ వినియోగం, ప్రకృతి వ్యవసాయ విధానాలు, జిగురు పూసిన పసుపు, తెలుపు, నీలం పల్లాలు, లింగకర్షక బుట్టలు వంటి ఉత్తమ యాజమాన్య పద్ధతులు వివరించి రైతుల పొలాల్లో అమలుపరిచి ధృవీకరణ చేస్తారు. తద్వారా రైతులు తమ ఉత్పాదకాలను అధిక ధరలకు అమ్ముకోవచ్చు. పొలం బడి ముప్పై మంది రైతులకు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్వహించడం జరుగుతోంది. కావున రైతు సోదరులు వారం వారం నిర్వహించే ఈ పొలం బడిలో క్రమం తప్పకుండా పాల్గొని రైతు మేధస్సు పెంచుకోవాలని, ఆర్థిక పరమైన స్వయం నిర్ణయాలు తీసుకునే విధంగా తయారు కావాలి. పొలం బడిని విజయవంతం చేయాలి. రైతుల సిబ్బంది పరిచయ కార్యక్రమం వినూత్న పద్ధతిలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో కాల్వపల్లి రైతు సేవా కేంద్రం వ్యవసాయ సహాయకులు మజ్జూరి సుబ్బయ్య, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఓబులేసు, విజయ భాస్కర్ రెడ్డి, సుబ్బయ్య, ఐసీఆర్పీలు వేణమ్మ, లక్ష్మీదేవి, ప్రశాంతి, కొండమ్మ, జ్యోతి, బుజ్జమ్మ, సుమతి, సుమలత, గ్రామ సమైక్య సహాయకురాలు జి వసంత, రైతు సమైక్య సహాయకురాలు రైతులు ఇల్లూరి రామమోహన్ రెడ్డి, భూమిరెడ్డి రామమోహన్ రెడ్డి, మజ్జూరి వెంకట సుబ్బయ్య తదితర రైతులు, మండల వ్యవసాయ అధికారి జి రామకృష్ణయ్య పాల్గొన్నారు.
తిరిగి చేసే వాళ్ళు పిలిచి ఆ ఆరు మందిని జమ చేయాలి. ఒక ముప్పై మంది మనం ఇక్కడ కూర్చుంటాం. ఒక రెండు గంటలు మూడు గంటలు చర్చిస్తే మీ అందరికీ కూడా పద్నాలుగు వారాలు అయితేనే ఒక సర్టిఫికెట్ ఇస్తారు, ధృవీకరణ. దానికి అక్కడ ఎంతకోసం చూడు, ఉత్తమ యాజమాన్య పద్ధతులు ధృవీకరణ, గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ అంటారు. ఉత్తమ యాజమాన్యం అంటే ఏమి? కొనలు దుంచి నాటడం కానీ, కాలిబాటలు చేసుకోవడము, సూడోమోనాస్తో విత్తన శుద్ధి చేయను, ప్రకృతి వ్యవసాయం అంటే ఘనజీవామృతం, ద్రవజీవామృతం. కల్చర్ బద్వేలు మండల స్పెషల్ ఆఫీసర్ గోపురము. ఫాస్ట్గా చెప్పండి.
నమస్కారం, మజ్జా రంగ సుబ్బయ్య, కాలువపల్లె.
ఓకే.
కాలువపల్లె పొలం ఏదన్నది చెప్పాలి.
మీ వివరాలు కొంచెం.
అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణయ్య, మండల వ్యవసాయాధికారి ఇన్ఛార్జ్ గోపవరం.
నమస్కారం, నా పేరు మజార్ సుబ్బయ్య, కాలువపల్లె విఐఏ.
నమస్కారం, భూమిరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కాలువపల్లె, మూడు ఎకరాల పొలం ఉంది.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు జి సుధారాణి. నేను రాచాపేట వివో టూలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను.
నా పేరు అందరికీ నమస్కారం. నా పేరు డి అనసూయ, గోపవరం వివో ఫోర్లో ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంతి, గోపవరం. నేను ఉండేది బేతాపల్లి వివో వన్గా ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కొండమ్మ, పెదపోపల్లి గ్రామంలో ఉంటాను. బేతాపల్లి వివో టూగా ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వేనమ్మ, గోపవరం వివో వన్లో ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీదేవి, గ్రామం చెన్నవరం. నేను వివో గోపవరం వివో త్రీకి ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సుమతి, రాజాపేట వివో వన్కు ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి, నేను రాజాపేట వివో త్రీకి ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు బుజ్జి, సండ్రపల్లి వివో టూగా ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వసంత, కాలువపల్లి వివోనికి వివోఏగా పనిచేస్తున్నాను.
వసంత కేనా జీనా?
జి.
జి వసంత.